కనపడలేదు అన్నా దిస్ ఇస్ వాస్కోడిగా నేను విషయం పడుతు చెప్పు ఎందుకు నా మీద ఇంత కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముడిని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది చంపకుండా వదిలేడు నన్ను మర్చిపోయిన పని నువ్వు చేసుకోరా ఒక్కసారి మా బాస్ రోడ్స్ ఫోటో పడి ఒక్క బటన్తో నీ పెంట మొత్తం కానీ నేను అలా చేయను ప్లీజ్ టేక్ మీ సీరియస్లీ నా జోలికి రావద్దు నొక్కమంటావాట్రా ఇప్పుడు చెప్పు పోస్టల్ని ఎందుకు చింపారు వాళ్ళ నానమ్మకు బాగా తెలుసండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడ కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ ఫౌండేషన్ ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్ అండి ఎలా వచ్చింది మేరీ ఎక్కడ మీరు వాళ్ళ మనముడు పోస్టర్ వేయించిన దగ్గర నుంచి వాళ్ళు ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతే మధ్యలో మా ఇల్లు ఆగిపోతాయి మేడం వద్దు మేడం చెప్ప ఇల్లేంటి పంచాయక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి పదిహేను ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం ముందు నువ్వు అర్జెంట్గా పెళ్లి చేసుకో డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు రమ్య అని తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి అసలు అయినా మన పర్సనల్ విషయాల్లో ఈ పోలీసు వాళ్ళు ఎందుకు నాకు చాలా ఉంది ఫౌండేషన్ కన్స్ట్రక్షన్ రేపటి నుంచి ఏ వర్షం పడి ఏ ఇల్లు కూలీ ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు చస్తూ బ్రతుకుతున్నాం మాకు మీలా మిద్దులు మేడం లేవమ్మా గుడిసెలో బతుకుతున్న పేదోళ్ళం పేదోళ్ళకి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది బాస్కోడిగా మా ఎక్కడ బాస్కోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా బాస్కోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైకిల్ ఇల్లు కూలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు వాడికి ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో ఒక రోజు ఇల్లు కట్టుకుందాం ఎత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు ఆడేంత పని చేశాడో మాకు తెలీదు కానీ మా కోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలియదు నాకు వేరేలా తెలుసు వాడెక్కడా ఇంట్లో పెట్టారా యా ఒకటి కొట్టాడు

చూడపోతే ఎవ్వరు పేపర్లో చదివాను మహారాష్ట్రను నుంచిన రమ్య గోవర్కర్

మేడం తందం పెడతాను మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం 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 ప్లీజ్ ప్లీజ్ మేడం మేడం రేపో మాపో ఖచ్చితంగా పోలీసులాడిని కాల్చి చంపేస్తారు